హైకోర్టు 4 నెంబర్ 2 పనులు 48 గంటల టార్గెట్ పనులు ఎట్లా జరిగినాయి ఏందనేది మనం గుర్తుకు తెచ్చుకుందాం ఫ్రెండ్స్ ఒకసారి. అది ఫ్రెండ్స్ 48 గంటల టార్గెట్ పనులు డే నైట్ చేశారు ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి ఎట్లా చేశారు ఏందనేది గుర్తు తెచ్చుకుందాం. అది ఇంజనీర్ల ప్రతిభ అనుకోవచ్చు, ఇంజనీర్ల మేధావితనం అనుకోవచ్చు ఫ్రెండ్స్. ఒకసారి గుర్తు తెచ్చుకుందాం. హైకోర్టు 4 నెంబర్ 2 ఐకానిక్ టవర్స్ దగ్గర జరిగిన పనులు, కాంక్రీట్ 48 గంటల టార్గెట్తో చేసిన పనులు మనం మళ్ళీ ఒకసారి రిపీట్ చేసుకుందాం friends. Please like subscribe friends. Day night జరిగిన పనులు ఒకసారి గుర్తుకు తెచ్చుకుందాం ఫ్రెండ్స్. నేను ఎప్పుడు చెప్పేదే కొత్తవాడిని చిన్నవాడిని స్టార్టింగ్లో ఉన్నాను ఫ్రెండ్స్. నేను ఎప్పుడు చెప్పేదే కొత్తవాడిని చిన్నవాడిని స్టార్టింగ్లో ఉన్నాను. నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అట్లానే ఇప్పటిదాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అట్లానే కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళ మీద నేను ఎప్పటికీ మర్చిపోను. నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాడిని చిన్నవాడిని మీరు ఎంతమందికి ఎన్నో సహాయాలు చేసి ఉంటారు. నాకు ఈ కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ చేసి నాకు హెల్ప్ చేయండి friends. Please like subscribe friends. Please like subscribe friends. ఇంక వీడియోలోకి వెళ్దామా ఫ్రెండ్స్. ఈ 4 నెంబర్ 2కి 600 టన్నుల మెట్రిక్ టన్నుల 600 మెట్రిక్ టన్నుల ఐరన్ ఉపయోగించారు ఫ్రెండ్స్. ఇది కంటిన్యూగా కాంక్రీట్ వర్క్ జరుగుతుంది. 3026 క్యూబిక్ మీటర్ వరకు కాంక్రీట్ వర్క్ జరుపుతారు. M50 high grade concrete use చేశారు ఫ్రెండ్స్. ఈ ఫ్లోర్ పొడుగు 48 మీటర్లు, వెడల్పు 46 మీటర్లు తో ఈ కాంక్రీట్ వర్క్ బిగిన్ చేశారు. మీకు తెలిసిందే 48 గంటల టార్గెట్తో. ఇది ఎక్కడ ఆకుండా బూమ్ ప్రెజర్ మిషన్ ద్వారా కాంక్రీట్ని డైరెక్ట్గా తీసుకొచ్చి వర్క్ ప్లేస్లోనే నింపుతున్నారు. చూడండి ఎట్లా నింపారు. ఇది 48 గంటల టార్గెట్. ఈ ఫ్లోర్ యొక్క హైట్ కూడా 2 మీటర్ల హైట్లో ఉంటుంది. ఈ 2 మీటర్ల ఉన్న హైట్కి 48 గంటల టార్గెట్ పెట్టుకొని కాంక్రీట్ వర్క్ స్టార్ట్ చేశారు బూమ్ ప్రెజర్ మిషన్ ద్వారా. బూమ్ ప్రెజర్ చూడండి ఫ్రెండ్స్, బూమ్ ప్రెజర్ మిషన్ ద్వారా కాంక్రీట్ డైరెక్ట్గా సైట్లోకి తీసుకొచ్చి కాంక్రీట్ నింపుతున్నారు. మీరు చూస్తున్నారు. ఇది బేస్మెంట్ హైకోర్టు నిర్మాణం వచ్చి G+7 నిర్మాణం జరుపుతున్నారు. ఇది గ్రౌండ్ నుంచి 55 మీటర్ల హైట్లో ఉంటుంది. దీంట్లో 52 కోర్ట్ హాల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. వర్కులు ఎక్కడ ఆగకుండా బూమ్ ప్రెజర్ మిషన్ ద్వారా కంటిన్యూగా జరుగుతున్నాయి. Auditorium, judges halls, conference rooms అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్ దీని లోపల. మీకు తెలిసిందే. ఈ హైకోర్టు లోపల వాటర్ ఫౌంటైన్ కూడా ఏర్పాటు చేస్తారు. ఆడిటోరియం, పార్కింగ్ ప్లేసెస్, ఆడిటోరియం అన్నీ లేటెస్ట్ టెక్నాలజీతో ఈ హైకోర్టు లోపల నిర్మిస్తారు. అశోక పిల్లర్ని కూడా ఏర్పాటు చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక్కొక్కరికి లెఫ్ట్ వర్క్ జరుగుతున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, టార్గెట్ పెట్టుకొని వర్కులు కంటిన్యూగా 48 గంటల టార్గెట్ పెట్టుకొని కాంక్రీట్ వర్క్ బిగిన్ చేశారు. ఈ బీమ్ హైట్ వచ్చేసరికి 2 మీటర్ల హైట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మొత్తం వర్క్ అయిపోయిన తర్వాత ఇది పెద్ద దిమ్ములాగా 48 మీటర్ల వెడల్పు, 46 మీటర్ల పొడుగు, రెండు విధాలు 48 మీటర్ల పొడుగు, 46 మీటర్ల వెడల్పులో ఇది మొత్తం కాంక్రీట్ వేసిన తర్వాత పెద్ద దిమ్మలాగా కనపడిద్ది ఫ్రెండ్స్. ఒక పెద్ద దిమ్మలాగా చూడండి ఫ్రెండ్స్. ఇది వర్కులు 48 మీటర్ల పొడుగు, 46 మీటర్ల వెడల్పు, ఇది ఆ విధంగా అవుతుంది ఫ్రెండ్స్. ఇది మొత్తం ఈ భూమి ప్రెజర్ మిషన్ ద్వారా కంటిన్యూగా 48 గంటల కాంక్రీట్ వర్క్ జరుగుతూనే ఉంది ఫ్రెండ్స్. ఇది డే నైట్ జరిగిద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం అయిపోయిన తర్వాత ఇది పెద్ద దిమ్మలాగా కనపడిద్ది. చూడండి ఫ్రెండ్స్, ఈ రాఫ్ట్ హైట్ వచ్చేవరకల్లా 2 మీటర్ల హైట్లో ఈ కాంక్రీట్ మొత్తం నిర్మిస్తారు ఫ్రెండ్స్. ఇది మొత్తం వర్క్ పూర్తయిన తర్వాత ఒక పెద్ద దిమ్మలాగా కనపడిద్ది. మీరే చూస్తున్నారు కదా, కంటిన్యూగా ఈ భూమి ప్రెజర్ మిషన్ ద్వారా డైరెక్ట్గా సైట్లోకే కాంక్రీట్ వర్క్ జరుగుతుంది. కంటిన్యూగా ఆకుండా ఈ వర్క్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జరుగుతున్న పనులు మీరే చూస్తున్నారు. కంటిన్యూగా టార్గెట్ పెట్టుకొని ఇంజనీర్ల ప్రతిభ అనుకోవచ్చు, ఇంజనీర్ల టెక్నాలజీ అనుకోవచ్చు, కూటమి ప్రభుత్వ కృషి, అమరావతి రాజధాని పట్టుదల, ఈ ఇంజనీర్ల ప్రతిభ కృషి, ఈ ఐకానిక్ టవర్స్ నిర్మాణం, రాజధాని నిర్మాణం చాలా గొప్పతనం ఫ్రెండ్స్. ఈ రాజధాని నిర్మాణం మనకి మన పిల్లల భవిష్యత్తుకి ఎంతో ఉపయోగకరం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, లేటెస్ట్ టెక్నాలజీలతో ఈ ఐకానిక్ టవర్స్ కట్టడం కూడా ఒక ఐకానిక్ టవర్స్ కట్టడం కూడా మనం చూస్తుండటం కూడా మనకు ఒక మన జీవితంలో మనం చేసుకున్న ధన్యమే అనుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ రాజధాని నిర్మాణం జరగటం మన హయాంలో జరగటం కూడా మనం చేసుకున్న ఒక పుణ్యమే అనుకోవాలి. ఈ రాజధాని నిర్మాణం వలన మనకి మన పిల్లల భవిష్యత్తు ఎంతో ఉపయోగం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రాజధాని నిర్మాణం నుంచి చుట్టుపక్కల ప్లేసులు, పొలాలు, వాల్యూలు అన్నీ పెరుగుతాయి ఫ్రెండ్స్. రైతులకు కానీ ఏదైనా రాజధాని నిర్మాణం వల్ల మనకి చూడండి ఫ్రెండ్స్, వర్కులు అక్కడ ఆకుండా జరుగుతున్నాయి. ఈ రాజధాని వలన మనకి ఈ లేటెస్ట్ టెక్నాలజీలతో ఇంజనీర్ ప్రతిభతో ఈ ఐకానిక్ టవర్స్ కానీ రాజధాని నిర్మాణంలో జరుగుతున్న ప్రతి పనులు చాలా టెక్నాలజీతో, లేటెస్ట్ టెక్నాలజీలతో వర్కులు ఇంజనీరింగ్ ప్రతిభతో చాలా లేటెస్ట్ టెక్నాలజీతో కడుతున్నారు ఫ్రెండ్స్. ఈ రాజధాని నిర్మాణం మనకి మన పిల్లలకి ఎంతో భవిష్యత్తునిచ్చింది friends. Please like, subscribe friends. నేను ఎప్పుడు చెప్పేదే కొత్తవాడిని చిన్నవాడిని స్టార్టింగ్లో ఉన్నా ఇప్పటిదాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అట్లనే కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ సబ్స్క్రైబ్ చేయండి friends. Please like subscribe friends. Please like subscribe friends. ఇంకా నైట్ జరిగే వర్కులు కూడా మీకు కంటిన్యూగా ఎట్లా జరుగుతున్నాయో చూపిస్తా ఫ్రెండ్స్ ఈ వీడియోలో. చూడండి ఫ్రెండ్స్, కంటిన్యూగా నైట్ టైం కూడా ఈ ఐకానిక్ టవర్ 2 వర్కులు, 4 2 వర్కులు జరుగుతూనే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. నైట్ టైం కూడా మీకు తెలిసింది, ఆగకుండా 48 గంటల టార్గెట్తో చూడండి ఫ్రెండ్స్. కంటిన్యూగా భూమి ప్రెజర్ మిషన్ ద్వారా చూడండి ఫ్రెండ్స్, నైట్ టైం కూడా కంటిన్యూగా వర్కులు జరుగుతున్నాయి. ఇది వాళ్ళ టార్గెట్లోనే దాదాపు టార్గెట్ కన్నా ముందులే ఈ కాంక్రీట్ వర్కులు పూర్తి చేశారు. రెండు భూమి ప్రెజర్ మిషన్ల ద్వారా కంటిన్యూగా వర్కులు ఆగకుండా టార్గెట్లో పూర్తి చేయాలని ఇంజనీర్లు కృతనిశ్చయంతో ఇది పూర్తి చేస్తున్నారు. నైట్ టైం కూడా వర్క్ లేకుండా 48 గంటల కన్నా ముందలే ఈ వర్క్ను పూర్తి చేయాలని వర్కులు చేస్తున్నారు. ఈ భూమి ప్రెజర్ మిషన్ రెండు కంటిన్యూగా వర్కులు చేస్తున్నారు. ఇంజనీర్ల ప్రతిభతో ఈ వర్కులు బాగా జరుగుతున్నాయి. దాదాపు ఇప్పుడు 60% పూర్తయింది, ఇంకా 40% పూర్తి చేయాల్సి వస్తుంది. చూడండి, కంటిన్యూగా ఈ 4K concrete work night time కూడా కంటిన్యూగా చేస్తున్నారు. ఇది 48 గంటలు అనుకుంటే అంతకన్నా ముందలే ఈ టార్గెట్ను పూర్తి చేశారు. అది ఇంజనీర్ల ప్రతిభ, లేటెస్ట్ టెక్నాలజీ. ఈ బూమ్ ప్రెజర్ మిషన్లు డైరెక్ట్ సైట్లోకే కాంక్రీట్ పడేలా చేయటము. చూడండి ఫ్రెండ్స్, వర్కర్లు, ఇదంతా కూటమి ప్రభుత్వ కృషి ఫలితము. రాజధాని నిర్మించాలని పట్టుదల కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా ఈ అమరావతి రాజధానిలో ప్రతి కట్టుబడి ఇంజనీర్ల ప్రతిభతో కూటమి ప్రభుత్వ పట్టుదలతో నిర్మాణాలు జరుగుతున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇంకా పూర్తయిన తర్వాత కూడా వీడియో ఈ ఫ్లోర్ ఎట్లా ఉందో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. నేను ఎప్పుడు చెప్పితే కొత్త వాడిని చిన్నవాడిని స్టార్టింగ్లో ఉన్న ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అట్లా కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. మీరు చేసిన సబ్స్క్రైబ్ మేలు నేను ఎప్పటికీ మర్చిపోను. Please like subscribe friends, please like subscribe friends. ఇంకా ఈ ఫ్లోర్ వర్క్ పూర్తయిన తర్వాత ఎట్లా ఉంది అనేది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ ఈ వీడియోలో కంటిన్యూగా. Please like subscribe friends. చూడండి ఫ్రెండ్స్, రెండు బూమ్ ప్రెజర్ మిషన్ల ద్వారా కంటిన్యూగా సైట్లోకే కాంక్రీట్ వచ్చి పడేలాగా వర్క్లు చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంజనీరింగ్ ప్రతిభ. టార్గెట్ కన్నా ముందలే ఫ్లోర్ వర్క్ పూర్తి చేయాలని రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. బ్రూమ్ ప్రెజర్ మిషన్ ద్వారా లేటెస్ట్ టెక్నాలజీతో చూడండి ఫ్రెండ్స్ ఈ వర్క్ను పూర్తి చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఈ భూమి ఇంకా ఈ ఫ్లోర్ వర్క్ పూర్తయిన తర్వాత కూడా మీకు వీడియో చూపిస్తాను. అది ఇంకా చూడండి friends. Please like subscribe friends. ఇక్కడ యూజ్ చేస్తున్న concrete M50 high grade concrete అంట ఫ్రెండ్స్. 600 మెట్రిక్ టన్నుల వరకు స్టీల్ని యూజ్ చేశారు. అది హెవీ ఐరన్, క్వాలిటీ ఐరన్.
32 mm size రాడ్లను యూజ్ చేశారని ఇక్కడ వాళ్ళు ఇంజనీర్లు చెబుతున్నారు. ఈ వర్క్ స్టార్ట్ అయిన కాడి నుంచి కంటిన్యూగా ఆగకుండా ఈ ఫ్లోర్ 2 వర్క్ కంటిన్యూగా ఎండ్ అయ్యే వరకు చేయాలి ఫ్రెండ్స్. అది 48 గంటలు టార్గెట్ పెట్టుకున్నారు. దానికన్నా ముందలే పూర్తి చేయాలని రెండు బూమ్ ప్లజర్ మిషన్లు తీసుకొచ్చి కాంక్రీట్ డైరెక్ట్గా కాంక్రీట్ సైట్లో పడేలాగా ఏర్పాటు చేసి ఈ వర్కులు జరుపుతున్నారు. ఇంక ఇది పూర్తయిన తర్వాత కూడా ఎట్లా ఉందో మీకు చూపిస్తాను.